హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. సో చాలామంది లాస్ట్ వీడియోస్కి 20 మినిట్స్లో పెట్టమన్నారు కదా, అందుకని 20 మినిట్స్ లోపే పెట్టడానికి ట్రై చేస్తున్నాను. అయితే ఈరోజు నేను ఈవినింగ్ వ్లాగ్ అనేది షేర్ చేసుకుంటున్నాను. రోజు మార్నింగ్ వ్లాగ్స్ మీకు బోర్ కొడుతుంది కదా, దట్టు ఈ వీడియో చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఎందుకు అలా చెప్తున్నాను ఏంటి అనేది మీకు లాస్ట్కి అర్థమైపోద్ది. మా అత్తయ్య వాళ్ళు వస్తున్నారు, అసలు ఎందుకు వస్తున్నారు, ఇంత suddenగా ఎందుకు, మా అత్తయ్య హెల్త్ ఎలా ఉంది, అసలు ఏమైంది అనేది కూడా మీతోటి షేర్ చేసుకుంటాను. సో వీడియో మాత్రం అస్సలు స్కిప్ చేయొద్దు, ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. ఇంకా హవి పడుకున్నాడు, ప్రజెంట్ 3:30 అవుతుంది. ఇక నేను మార్నింగ్ నుంచి జడ కూడా వేసుకోలేదు, జడ వేసుకోవడానికి కూడా టైం లేదు. ఇంక ఇప్పుడు బాబు పడుకున్నాడు కదా అని చెప్పి చక్కగా చిక్కు తీసుకొని ప్రశాంతంగా జడేసుకుంటున్నాను దిక్కులు చూసుకుంటా. అయితే ఎండలు మాత్రం విపరీతంగా ఉన్నాయి. అసలు ఏంటో ఇప్పుడే ఎండలు ఇలా ఉన్నాయి, అది కాక ఏప్రిల్ మేలో విపరీతంగా ఉంటాయి అంటే ఇండియా మొత్తం కూడా ఎండలు. సో జాగ్రత్త తీసుకోండి, క్యాప్స్ అవి పెట్టుకోవడం, బయటికి వెళ్ళినప్పుడు ఎక్కువగా ఎండల్లో తిరగకుండా ఉండడానికి ప్రయత్నించండి. ఇంట్లో ఉంటేనే అద్దరిపోతుంది. ఇక జడ వేసుకోవడం కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను ఇక్కడ బట్టలు కొన్ని వాష్ చేశాను. ఇక అవి కూడా ఫోల్డ్ చేసుకుందామని చెప్పి కూర్చున్నాను. ఇంకేంటంటే అవి లేచేలోపు మ్యాక్సిమం నేను ఈవినింగ్ పనులన్నీ కూడా కంప్లీట్ చేసుకుంటాను. లెగిసినాక ఏమైపోద్దంటే బయట ఆడుతూ ఉంటాడు, ఇంకా నేను లోపలి పనులు చేసుకుంటుంటే ఎక్కడ పడిపోతాడు ఏమైద్దో అని నాకు టెన్షన్గా ఉండిద్ది. అందుకని మ్యాక్సిమం నేను అవి చుట్టూ తిరుగుతూనే ఉంటాను. ఆల్రెడీ నేను నా వీడియో షేర్ చేశాను కదా, చాలామంది అనుకుంటారు ఈ అమ్మాయి వీడియోలు తీసుకుంటా ఉండిద్ది, పిల్లోడిని సరిగా పట్టించుకోదేమో అని చెప్పేసి. అవి మెలకుగా ఉన్నంతసేపు అసలు నాకు మాట్లాడడానికి కానీ జస్ట్ వీడియోస్ మాత్రం తీసుకుంటాను కానీ ఇంకేమీ చేయలేను. సో నిన్న వీడియోలో కూడా కామెంట్స్కి తొందరగా రిప్లై ఇస్తావమ్మా అన్నారు, చాలా thanks అండి. ఫోన్ నా చేతిలోనే ఉంటుంది కానీ నేను పెద్దగా యూజ్ చేయను, నేను హవిని చూడడమే సరిపోతుంది. కానీ నాకు ఏదైనా కామెంట్ వచ్చిందంటే మాత్రం నేను ఖచ్చితంగా వెంటనే రెస్పాండ్ అవుతాను. ఇంకా అలాగా నాకు ఇష్టం అనమాట. నాకు ఏదైనా పాజిటివ్ కామెంట్ వస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఇంక ఈరోజు మా వారు కూడా ఎర్లీగా వచ్చేస్తానని చెప్పారు. ఇంకా మా అత్తయ్య వాళ్ళు ఫస్ట్ టైం వందే భారత్ అయితే ఎక్కబోతున్నారు. ఎక్కేసారు కూడా, ప్రజెంట్ ఎక్కేసారు విజయవాడలో. ఇంకా అది చెన్నై వెళ్ళే ట్రైన్, సో అందుకే అది రేణిగుంట వస్తుంది. ఇక ఎలాగో అత్తయ్య వాళ్ళు వస్తున్నారు, ఈ వారం అంతా కూడా నేను టిఫిన్లకి ఏమీ పోయలేదు, అందుకని ఇంకా 2 రోజులకు సరిపోని ఇడ్లీకి అయితే పోసేసాను. అవి కూడా ఇడ్లీలు తిని చాలా రోజులు అవుతుంది. ఇక ఇడ్లీలు అయితే అందరికీ ఈజీగా ఒక వాయి వేసేసుకుంటే సరిపోతుంది, లేదు దోశలు అంటే చాలా టైం పడుతుంది. అయినా ఈ మధ్య అసలు నేను దోశలకే వేయటం లేదు, చాలా రోజులు అయిపోతుంది. అప్పుడు మిల్లెట్స్ దోశ ఒకటి వేసాను కదా, ఇంకంతే. ఇంకా ఇప్పుడు మళ్ళీ ఇడ్లీలకి వేసేసుకుంటున్నాను. ఏంటంటే పప్పు అనేది కడిగి అక్కడ పెట్టేసుకున్నాను అంటే కొంతసేపు నాన్న కూడా పర్వాలేదు, ఆల్రెడీ నేను పొద్దునే నానబెట్టేశాను.
ఇంకా నేను షింకులోకి డైరెక్ట్గా పప్పు అయితే వేసేయను. ఇంక ఇలాగ జల్లెడ బుట్ట పెట్టుకొని దానిలోకే వేసుకుంటాను. ఇది ఆల్రెడీ చాలాసార్లు చెప్పాను. ఏంటంటే అలాగ వేసామంటే కనుక ఎలుకలు అవన్నీ వచ్చేసి మన పైప్స్ అన్నీ కొట్టేస్తాయి. ఇలాగే మనకు తెలిసిన వాళ్ళకి ఇలాగే అయితే వాళ్ళు ఈ పైప్స్ అన్నీ బాగు చేయించుకోవడానికి చాలా డబ్బులు అయిపోయాయి, అందుకని చెప్పేసి చెప్తున్నాను. ఇక ఇది కూడా అయిపోయిన తర్వాత ఇంక ఇల్లంతా కూడా నీట్గా క్లీన్ చేసుకుంటున్నా. ఆడవాళ్ళకి అసలు రెస్టే ఉండదేమో కదండి, ఎప్పుడు పని ఉంటుంది. కాకపోతే నాకు ఒక్క మంచి ఇదేంటంటే నాకు వాషింగ్ మిషన్ ఒకటి ఉంది. ఇంకా దానివల్ల కొంచెం బట్టలు ఉతికేది ఒక్కటి తప్పుతుంది, మిగిలిన పనులన్నీ మనమే చేసుకోవాలి కదా. నాకు పని మనిషిని పెట్టుకోవడం అస్సలు ఇష్టం ఉండదండి. నాకు ఉండేదే ఈ కొంచెం పని, ఈ కొంచెం పని కూడా మనం చేయలేదనుకో మన ఒళ్ళు అసలు వంగదనమాట. సో ఫైనల్గా పనులన్నీ కంప్లీట్ అయిపోయాయి. ఇంకా నేను అత్తయ్య వాళ్ళు వస్తున్నారు కదా, ఇంకా ఎవరైనా వస్తున్నారంటే ఇల్లు చాలా నీట్గా సర్దుకుంటాం కదా బేసిక్గా ఆడవాళ్ళు అందరం కూడా. ఇక ఈ అద్దం దగ్గర కూడా చాలా చండాలంగా ఉన్నాయి. పొద్దున్న కూర్చొని ఇవన్నీ సర్దాను, 2 గంటలు పట్టింది. అవి ఏమో నేను సర్దుతుంటే అన్నీ లాగి పడేస్తా ఉన్నాడు. అదివరకు మీరు ఇక్కడ చూస్తుంటే చాలా గందరగోళంగా ఉండేది. ఇంకా అలాగే ఇల్లు అంతా దులుపుకోవడము, అన్నీ చేంజ్ చేసుకోవడము అలాగా.
తల్లి ఏముంది నీకు అద్దంలో? అయ్యో నువ్వేనా కనిపిస్తున్నావా వీడియోలో? కనిపిస్తున్నావా? అమ్మో కిస్ పెట్టమ్మా అమ్మకి, ఒక కిస్ పెట్టమ్మా. నిద్ర సరిపోయిందా? సరిపోయిందా? కిస్ పెట్టమ్మా.
ఆ పనంతా కంప్లీట్ అయిపోయినాక హవి నిద్ర లేచాడు. ఇంకా నిద్ర లేచి ఇంకా అలా చేస్తూ ఉన్నాడు. ఇదిగోండి పప్పు అదంతా కూడా కడిగి పక్కన పెట్టేసుకున్నాను.
ఎవరు చెప్పులు వేసుకొని తిరుగుతున్నా దేవాంశ అన్నయ్య? లిఫ్ట్లో ఎక్కకూడదు, పద పద, నో పద పద. అదిగో అన్న వెళ్ళిపోతున్నాడు చూడు, అదిగో జశ్వంత్ అన్న వెళ్ళిపోతున్నాడు. పద పద పద, స్లోగా స్లోగా, పడిపోతావు పడిపోతావు. దీన్ని ఇల్లు అంటారా అవి? ఎక్కడ బొమ్మలు అక్కడే, ఛార్జర్లు, కవర్లు, క్లిప్పులు అన్నీ పడేసావు. ఇవన్నీ ఎవరు ఎత్తుకుంటారు నాన్న? అమ్మ. డిన్నర్లోకి టమాటా పప్పు చేద్దామని పప్పు నానబెట్టి ఉంచేసాను. మార్నింగ్ వచ్చేసి నేను బెండకాయ కూర వండాను, కానీ అదేం సరిపోదు, అందుకే పప్పు చేస్తున్నాను. ఏంటిది అది? ఏంటి నాన్న పిలిచావు? బయటానా? ఏం దొరలాడడం అది? చీ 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 చీ. నేను వెళ్తున్నా, బాయ్ బాయ్ నానా.
ఏంటమ్మా నువ్వు పడుకున్నావా? అందుకు పిలిచావా? నేను పని చేసుకోవద్దా? లేకు, నేను పని చేసుకుంటా, బాయ్. ఎక్కడికి వెళ్తున్నావమ్మా? పడిపోతారు పడిపోతారు, స్లోగా స్లోగా, బాయ్.
ఇక రిమైనింగ్ పనులు ఉంటే అవన్నీ కూడా చేసుకుంటూ ఉన్నాను. ఇంకా సరే అని చెప్పి మా వారు 6 o'clock కల్లా వస్తానన్నారు. ఇక అత్తయ్య వాళ్ళకి కూర కూడా వండాలి. నేను పొద్దున బెండకాయ కూర అయితే ఉందిలే కానీ అది సరిపోదని చెప్పి వంట కూడా చేద్దాం, టమాటాలు లేవు, మా వారు వస్తే అది వేసి ఇస్తామనుకుంటున్నాను. ఇంక ఇక్కడ ఇంకా ఇడ్లీలకు కూడా వేసేసాను, షింకులు అంట్లు ఉన్నాయి. ఇంకా అలాగే కుండ కూడా ఉందండి. కుండకు పెద్ద స్టోరీ ఉంది. ఇది మేము 2018లో ఇండోర్లో ఉన్నప్పుడు తీసుకున్న కుండ. అది ఎవ్రీ ఇయర్ సమ్మర్లో మాత్రమే తీస్తాము. అయితే ఈ కుండలు వెరైటీగా ఉంటాయి. ఇప్పుడు ఒక చిన్న కుండే 400 500 చెప్తున్నారు. ఇక అందుకని ఇప్పుడు నేను లోపల ఉన్న కుండను తీసేసి నీట్గా వాష్ చేసేసి ఒక రోజంతా వాటర్ పెట్టేసి ఉంచామంటే కనుక నెక్స్ట్ రోజు నుంచి మనం వాడుకోవచ్చు. అందుకని ఇప్పుడైతే నేను వాటర్ అది పట్టేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇంకా అత్తయ్య వాళ్ళకి కొంచెం మా అత్తయ్య ఫ్రిడ్జ్లో వాటర్ చల్లగా ఉండే వాటర్ తాగడానికి ఇష్టపడతారు. సరేలే ఇంకా ఫ్రిడ్జ్లో వాటర్ లేవు కదా అని అలా చేసేసాను.
ఈ నానా, మీ నాన్న 6ంటికల్లా వస్తానని చెప్పాడు కదా, వస్తున్నాడా చూడు. నాన్న లిఫ్ట్లో వస్తున్నాడేమో చూడు, చూడు వస్తున్నాడా నాన్న లిఫ్ట్లో? చూద్దామా? కింద లేడు. లిఫ్ట్లో వస్తాడా రాడా చూద్దామా? టైం ఎంత అయిందని అడుగుతావా నాన్నే? టైం ఎంత అయింది, ఇప్పుడా నువ్వు వచ్చేది, మనం ఎప్పుడు వెళ్ళాలి, నేను ఎప్పుడు వంట చేయాలి, అమ్మ ఎప్పుడు వంట చేయాలని అడుగుతావా నాన్ని? అడుగుతావా? అగో లిఫ్ట్ వస్తుంది చూడమ్మా, లిఫ్ట్ వస్తుంది. ఎవరు వస్తున్నారు? స్లోగా వస్తుంది లిఫ్టు. ఏ నానేనా నీకు తెలుసా? వెనక్కుండాలి, వెనక్కి వెనక్కుండాలి, వెళ్ళకూడదు. ఇప్పుడా నువ్వు వచ్చేది అని అడుగు, సరేనా? నాన్న లిఫ్ట్లో ఇరుక్కుపోయాడు, లిఫ్ట్ మాత్రం పైకి రావట్లా. అద్దుగో నానా పిలుస్తున్నాడు.
అవి బాబు, అవి బాబు,
ఏమైందమ్మా కాలుకి? నాన్న రాగానే కంప్లైంట్ ఇస్తున్నా.
ఏమైంది? ఏమైంది తల్లి?
ఎప్పుడు వచ్చేది?
ఏమైంది నాన్న? దా.
టైము 7:20 అయింది. 8:05కి ట్రైన్ వస్తుంది. మా అత్తయ్య రాగానే మా అత్తయ్య ఏమంటారు, వందే భారత్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో కనుక్కోవాలి. ఇప్పుడు మేము పికప్ చేసుకోవడానికి వెళ్తున్నాము. అవి వెళ్తున్నామా? వెళ్తున్నామా? ఓకే రండి. మాకు హాఫ్ అన్ అవర్ కూడా పట్టదు.
వాటర్ బాటిల్.
వెళ్తాం. హాఫ్ అన్ అవర్ కూడా పట్టదు. సో అందుకే మేము వెళ్ళేసరికి టైం సరిపోయిద్ది. వాటర్ తాగాలమ్మా, నువ్వు తాగవా? బాగున్నాయా వాటరు? లిఫ్ట్ ఇంకా రావట్లా. అవ్వా లిఫ్ట్ రావట్లేదు. అవ్వా
చెట్టు.
కారేది? కిస్ పెట్టమ్మా, ఒక్క కిస్ పెట్టమ్మా ఎప్పుడైనా. ఇప్పుడు స్టార్ట్ అయ్యి వెళ్తున్నాం. హవికి ఎగ్జైట్మెంట్ మామూలుగా లేదు కార్ అనేసరికి.
మేము ఇంటి దగ్గర నుంచి బయలుదేరేసరికి లేట్ అయిపోయింది. 8:05కి రేణిగుంట వస్తుంది. అయితే మా మామయ్య వాళ్ళు అత్తయ్య వాళ్ళు ఎందుకు వస్తున్నారంటే, లాస్ట్ టైం నేను చెప్పాను కదా మామయ్య వచ్చారు, మా మామయ్య వాళ్ళ ఫ్రెండ్కి హార్ట్ ఆపరేషన్ అయితే జరుగుతుందని చెప్పి ఆయనకి ఆపరేషన్ అయితే సక్సెస్ఫుల్గా జరిగిపోయింది. ఇంకా ఆ అంకుల్ని పలకరించడం కోసం అత్తయ్య మామయ్య వస్తున్నారు. అసలు ఆ అంకుల్ని పలకరించడానికి ఇంతలాగా ఎందుకు వస్తున్నారు అసలు ఏంటి అంటే, చాలా పెద్ద స్టోరీనే ఉంది. మా మామయ్య చావు బ్రతుకుల దాకా వెళ్ళొచ్చినప్పుడు ఆయనే కాపాడారు. అది నెక్స్ట్ ఎప్పుడైనా చెప్తాను. ఇంక మేము రేణిగుంట స్టేషన్కి దగ్గరలోకి వచ్చినాక ఫుల్ ట్రాఫిక్ జామ్ అయింది. ఇక్కడ చూడండి బస్ అంట, బస్ బస్ అని అరుస్తున్నాడు. సాంగ్స్ పెడితే సాంగ్స్కి డ్యాన్స్ వేస్తూ ఉన్నాడు. ఇంకా నాకు టెన్షన్ అనమాట, టైంకి వెళ్తామా లేదా, రియాక్షన్ తీద్దాము అని చెప్పేసి చూస్తూ ఉన్నాం. ఇంతలోపు స్టేషన్కి వచ్చేసాము. స్టేషన్కి వచ్చి చూస్తే ఇంకా డిస్ప్లే వేయలేదు. డిస్ప్లే ఉంది కానీ ప్లాట్ఫామ్ వేయలేదు. ఇంకా అక్కడ ఒక 5 మినిట్స్ వెయిట్ చేసిన తర్వాత కాసేపటికి 4th ప్లాట్ఫామ్కి ఇచ్చారు. ఇంకప్పుడు మేము ప్లాట్ఫామ్కి వెళ్ళిపోయి ఇంకా ట్రైన్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాం. ఇదిగోండి ఇంకా ప్లాట్ఫామ్కి అయితే వచ్చేసాము.
क्रमांक 4 पर आ रही है। Train number 20678 Vijayawada Chennai Vande Bharat Express is coming on platform 4.
C7 ఇది, 6 5 4 ఆ భోగిలో ఉన్నారు అత్తయ్య వాళ్ళు. ముందుకు నడవాలి మనం,
के साथ ही गोल्ड लोन सोने के 85% लोन राशि और 6.91% की आकर्षक ब्याज दर दस्तावेज।
ఇందులో ఉంటారు. ఎలా ఉంది? భయపడ్డారా?
తాత వచ్చాడు.
అటు ఉందంట.
ట్రైన్ ఇదిగో, ట్రైన్ కమ్ కమ్.
అయితే మా అత్తయ్య డోర్స్ క్లోజ్ అయిపోతాయి కదా, ఎక్కడ క్లోజ్ అయిపోతాయో మనం దిగకముందే అనే టెన్షన్ తోటే ఉన్నారంట. బాగా ఎంజాయ్ చేసామన్నారు కానీ ఇంకా భయపడ్డారు. ఇంకా రిటర్న్లో ఇంటికి వచ్చేటప్పుడు టీ తాగుతామంటే ఒక చోట ఆపితే ఇక్కడ వాటర్ మా ఫౌంటైన్ లాగా ఉంటే దాంతో చూడండి ఎంత క్యూట్గా ఆడుకుంటున్నాడో. లోపల ఫిషెస్ కూడా ఉన్నాయి, అదే చెప్తూ ఉన్నారు ఫిషెస్ కూడా ఉన్నాయి అని చెప్పి. నేను ఎప్పుడు చూడలేదు.
నేను ఇప్పుడే అనమాట ఇక్కడ రావడము. ఇంక వాళ్ళు టీ తాగుతానంటే ఇంక మా వారేమో దోశ తీసుకొని వచ్చారు. ఇక మేము దోశ, అత్తయ్య వాళ్ళు టీలు తాగుతుంటే అవి కూడా కావాలి కావాలి అంటా ఉన్నాడు. అసలు ఇక వాళ్ళని చూడగానే భలే వెళ్ళిపోయాడు. పిల్లలకి చాలా గుర్తుంటుంది కదా. ఇంక ఇప్పుడు ఒక 2-3 డేస్, ఒక 4-5 డేస్ దాకా ఉండి మళ్ళీ అత్తయ్య వాళ్ళు వెళ్ళిపోతారు. ఈ 4 రోజులు కొంచెం హ్యాపీగా గడిచిద్ది టైం మాత్రము.
తాగుతావా? కొడతావా? ఎవరిని కొడతావు? టీని కొడతావా?
తాగుతాడంట, టీ తాగుతావా?
వద్దమ్మా. ఇచ్చినవి అన్నీ తీసుకొచ్చేసారు. అది కూడా ఎవరి అత్తయ్య?
మావయ్య.
ఏ తల్లి తింటావా? తింటాడంట.
అందుకే ఓడి తీసి ఆ బ్రెడ్ ఒకటి తీసింది, బ్రెడ్ అంట బంగారం.
ఇంతకీ ఎలా అనిపించింది మీకు?
అమ్మ సూపర్గా ఉంది.
ఎలా ఉంది ఎలా ఉందని చాలా మంది అడుగుతున్నారు. మీకు ఎలా ఉంది?
బాగాలేదు అస్సలకి.
ఇంకా సెట్ కాలేదు.
అది సెట్ అయ్యేటట్టు కనపడతలే.
అయిపోయింది నాన్న నాయనమ్మ పని. ఏం తింటావు? ఏది తింటావు చెప్పు? అది తింటావా? ఇటీ. ఏం చేస్తున్నావు నానా? తల్లి ఇటు. ఓయ్ అమ్మా దేవుడా, లేగు.
బాబు
ఏయ్
అసలు ఏం బీట్లు రా,
వేషాలు మళ్ళీ పిలిచి చూపిస్తాడు నేను ఇలా చేస్తున్నానని.
ఏం బీట్లు రా?
పట్టుకోండిరా. ఇదేంటి లైట్ వెలుగుతుంది? ఇదేనా?
అదే.
ఇలా తోసుకెళ్ళాలా?
బాల్కి వెలిగింది చూసావా లైట్ గట్టిగా? అదిగో
అమ్మో లైట్లు నానా.
లాక్కో, లాక్కెళ్ళు.
ఇదిగో తీసుకెళ్ళు. ఇది వాటర్ బాటిలా?
హవికి.
ఓకే. చిన్న మీ అత్త అన్ని పింక్ పంపించింది నీకు. ఇదిగో వాటర్ బాటిల్. బుల్లి జగ్గు నీకా?
నీళ్ళు పోసుకోవాలంట దాంతోనే.
నీళ్ళు పోసుకోవడానికా? తీసుకో. ఇదిగో అలా పోసుకోవాలంట. బాగా మందంగా ఉంది ఇది.
ఆ,
మనం అప్పుడు ఎగ్జిబిషన్లో చూస్తే ఎక్కువ చెప్పారు కదా.
అందుకే చూడంగానే నాకు ఇది చూసి భార్గవి నాకు కూడా ఒకటి కావాలంది. నాకు తెలియదుగా మరి ఒకటే తీసుకున్నా వదిన కానీ అన్న.
ఏనా ఇందులో నీకు అన్నం వండడానికా?
హవికి అన్నం కూర.
అమ్మ అమ్మ లైట్ రాలేదా? కొట్టు ఒకటి ఇవ్వు.
అది గట్టిగా అను ఆ బాల్స్.
అదిగో అదిగో. ఓకేనా?
క్యాప్సికమ్ అయ్యి
ఆ.
లైట్ ఇదిగో ఇలా ఇలా అను అను కొట్టు కొట్టు.
వచ్చిద్దే, వచ్చిద్ది గట్టిగా.
ఇవేంటిది?
తైదు పిండి వదిలేసి వచ్చావుగా,
పడేయమన్నాను అత్తయ్య,
అది పడేసేదా?
ఎందుకు పడేయటం?
చాలా రోజులైంది అది. ఒక 2 నెలల్లోపే వాడాలి. వాడు గవర్నమెంట్ వాళ్ళే ఇస్తారు. ఇంకా అది మళ్ళీ పిల్లోడికి పెట్టడం మంచిది కాదు.
అమ్మ రాలేదా?
ఇవన్నీ స్వీట్లేనా?
ఆ.
మొత్తం డ్రై ఫ్రూట్ లడ్డూనేనా?
ఆ, ఇక్కడికి నేను గల్లా శ్రీను కూడా తీసుకొచ్చారు.
డ్రై ఫ్రూట్ లడ్డు
మనకిట్లోకి, ఆ అంకుల్కి.
తిందామా? బెల్లంతో కాబట్టి కవర్ మార్పుగా ఉంది.
ఆ.
తింటావా? ఒకటే బాధ, అందులో లైట్లు రావట్లా.
వచ్చిద్ది నాన్న ఉండు.
మా అబ్బాయి కనపడుతున్నాడా వీడియోలో?
ఆ, ఇద్దరు కనపడుతున్నారు.
నాయనమ్మ ఆస్తి
ఆ, మళ్ళీ ఎత్తుక్కోవాల్సి వస్తుంది, కర్రలేదుగా.
నీ సిరప్లో
ఉమ్.
నీ ఆస్తిది. కానీ అయ్యట్లా డైపర్స్ అసలు. ఇప్పుడు డైపర్ లేదా పిల్లోడికి?
ఆ,
అయిపోయింది,
అయ్యి
సర్దుకోవాలి ఇప్పుడు. మా కింద పెట్టమ్మా, కింద పెట్టు.
అమ్మకి, అది అమ్మకి.
ఏదైతే ఇది ఇలాగేనా మామయ్య?
ఆ. నాకు తెలుసుంటే నేను ఇంకా కొనేదాన్ని, నాకు తెలియలేదు. కళ ఇది అది వచ్చేసాక అడుగుతుంది నాకు కావాలని.
ఏంటి చిన్నదినా?
ఆ, లేదమ్మా నాకు ఇలాంటిది అంటుంది.
ఏం కావాలి?
నా ముందు చెప్పుంటే మైండ్లో ఉండాలి ఏదైనా. నువ్వు చెప్పుంచావు, నాకు మైండ్లో ఉంది, అందుకే కొనుక్కొచ్చేసా.
అంతే. యాపిల్స్, దానిమ్మలు తింటావా? తింటావా? ఓకే, ఇప్పుడు తింటావా రేపు తింటావా?
మన ఇంట్లో ఎక్కుతున్నాడు.
తిన్నా. ఒక ముక్క తింటాడు, మిగిలిందంతా మనం తినాలి. ఏ తింటా? యాపిలా? దానిమ్మ? దానిమ్మ తినే పెరిగిపోతావా అవి? ఇక ఏయి తినవా? యాపిల్ తింటావా? సరే పద, వాష్ చేసుకొని తినాలి సరేనా? వాష్ చేసుకొని తినాలి సరేనా? ఉండిస్తా.
పాస్ పోసాయి. అరే ఇదిగో తిను.
ఇటు తిరుగుడానా హవి?
పట్టుకొని తిను.
అటు తిరుగుతాడు, నువ్వు ఇలా అటు నుంచి తీయాలి కానీ.
ఆయనకి బాబా రావట్లా.
కొంచెం కొరికి ఇవ్వు.
ఆహా, అసలు చూడండి, ఇదిగో తిను. రావట్లేదంట. నేను కట్ చేసేస్తావు.
ఓ తల్లి, నీకు రాలేదా బంగారానికి?
కొడుకు కొడుకు కుదరలా.
అమ్మ తినటానికి రాలేదా?
అది వాటర్ అంట.
వాటరా? నీకే.
ఇగో.
ఇంకా ఆ రోజు నైట్ ఇవన్నీ ఎక్కడి అక్కడ పడేసి అలాగే పడుకున్నాము. ఇంకా అత్తయ్య వాళ్ళు గోవాడ తిరునాళ్ళకి వెళ్ళినప్పుడు అవి కోసం కొన్ని బొమ్మలు మా ఆడపడుచు పంపించింది. అలాగే మాకు కావాల్సిన ఫ్రూట్స్ మాకు అలాగే అంకుల్కి పలకరించడానికి కూడా తీసుకొని అయితే వచ్చారు. ఇంకా ఆ రోజు అవి ఇంకా లేట్గా పడుకునేసరికి మా వారు అన్నారు అవన్నీ వదిలేసేలే అన్నారు. ఇక నెక్స్ట్ డే మార్నింగ్ ఎంత దారుణంగా ఉందనేది నెక్స్ట్ బ్లాగ్లో అయితే వస్తుంది. ఇక్కడ వరకు చూసినందుకు చాలా thank you. ఆ రోజు మాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా అవి కూడా ఫుల్ జోష్. లైక్ చేయండి. Bye bye.